హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మెంతి ఆవిరి కుడుముల కర్రీ చేస్తున్నా. వాటికి కావలసిన పదార్థాలు: కాస్త జొన్న పిండి, బియ్యం పిండి, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, సాల్ట్, మెంతాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆయిల్. వెలిగిస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము, కరివేపాకు, వెల్లుల్లి. ఇప్పుడు మెంతి ఆకు వేసుకుందాము. బియ్యం పిండి, జొన్న పిండి కలిపి ఆవిరి కుడుములు చేశానండి. వినాయక చవితికి మనం కుడుములు చేసుకుంటాం కదా, ఇప్పుడు ఇలా చేస్తే కూడా బాగుంటుంది మెంతి కూరలో వేస్తే. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మిక్సీ పడదామండి. మూత పెట్టేసుకుందాం, కాస్త మగ్గాలి. సాల్ట్ వేద్దాం, కాస్త పసుపు. మేము ముందుగానే ఆవిరి చేసి పెట్టుకున్నామండి. పచ్చిమిరపకాయలు కారం వేద్దామండి. ఆవిరి పట్టామండి. ఇలా ఈ చిల్లు కుడుములలో ఈ హోల్స్ ఉంటాయి కదా, ఇందులో వేసుకోవాలి, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాము ఈ కూరలో. చపాతీలకు, పూరీలకు, రొట్టెలకు చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసేద్దామండి. కాస్త మూత పెట్టేసుకుందాం. మెంతి ఆవిరి కుడుముల curry ready. Please subscribe my channel.